రాధ నిన్న పురాణంలోని ఆ కాదు రాధ నిన్నటి పురాణంలోని నీ సందేహమును తీర్చుటకు ముందుగా ఆ కృష్ణ పరమాత్మను ధ్యానించుకుంద రాధ పరంధామ సకల చరాచర జీవులను చల్లగా చూసే దేవుడు మేమే కదయ్యా చూడు రాధా మన పూర్వీకులు సంసారంలో సముద్రంతో పోల్చినారు సముద్రంలో తిరిగవాది జలచరములు బడబాబులునే కాకుండా ముత్యములో రతనులు కూడా లభించు రాధ స్వర్గముఖి కల్పన గు ఆది అనుకోనిది కాని ఎడలా కాని ఎడలా ఆమెయే ప్రత్యక్ష దర్గమని కూడా చెప్పుదములాగా

చెప్పు రాధా ఇప్పటి వరకు భార్యలను దుఃఖ పెట్టు భర్తలు మాత్రమే చెప్పారు అంటున్నారు కదా భార్యను దుఃఖ పెట్టు భర్తలు మాత్రమే అని అనేది నీ సందేహం రాధా లేకేమే రాధ భార్యను దుఃఖ పెట్టు భర్తలు అటువంటి ప్రకృతులు మహానుభావులు ఎంతో మంది ఉన్నారు రాధా yeah <laughs> రాధ అప్పుడే ఏమో సంతోషించదు రాధ ఈ సౌందర్యము ఈ భోగభాగ్యములు ఈ అష్టైశ్వర్యములు ఏవి శాశ్వతము కాదు రాధ ఇవన్నీ అశాశ్వతమైనవి చూడు రాధ కాలమోహ విచ్ఛిన్నమైనది ఒక్కర బుద్ధి గలది ఏమో ఎవరిని ఎప్పుడు ఏ విధముగా మార్చునో ఎవరు చెప్పగలరు రాధ కనుని హరిశ్చల ముందు కనుని హరిశు కోటి పనిచేసే మునసుతో సార్వభౌమునిగా జరిపే అలరంతి దేవుని అన్నాతురు కావ్యే రాధా దే రాధ విప్రనారాయణుని పెటునిగానునలు దే రాధని వచియరు ఎల్ల ఆ